మీదే ఊరయ్యా?
మా దేవునతల.
ఏం పేరు మీ పేరు?
నా పేరు శ్రీనివాసరావు.
అంతకుముందు ఏ బలహీనత ఉంది? ఇప్పుడు ప్రార్థన చేస్తాను దైవశాఖలు ఏం తగ్గింది?
నాకు మూడు ఆపరేషన్లు చేసిన కన్ను సూపు రాలేదయ్యా. సూపు రాక కనపడదు అసలు, కన్ను కనపడదు, చెవి కనపడదు. ఒక్కను ఎక్కువ చెవితోటే ఉంటున్నా. ప్రార్థనకి వెళ్తున్నాను. ఇప్పుడు సూప్ పోయింది. సూప్ పోయి ఇప్పుడు ప్రార్థన చేసినా కొద్దిగా కనపడుతుంది, లైటు కొద్దిగా ఆహారం కనపడుతుంది. అంతకుముందు ఏం కనపడేది కాదు, చీకటిగా ఉండేది.
చెవి ఎలా ఉంది? చెవి
చెవి వినపడదు.
ఇప్పుడు చెక్ చేసుకోండి ఒకసారి చూద్దాం. వినబడే చెవి మూసేయండి, గట్టిగా మూసేయండి. నేను మిమ్మల్ని అడుగుతాను, మీకు ఏమైనా వినబడుతుందేమో చూడండి. నేను చిటికలు వేస్తాను, ఎన్ని చిటికలు వేసానో మీరు చెప్పాలి. ఈ చెవి గట్టిగా మూసేయండి. ఇంతకుముందు వినబడని చెవితో వినటానికి ప్రయత్నం చేయండి. మనసులో స్తుతి చెబుతూ ఉండండి. ఇప్పుడు కూడా జరుగుతుంది కార్యం.
2 సార్లు వేసినాయి, మళ్ళీ 2 సార్లు వేసినాయి, మళ్ళీ కొట్టు. చెట్టు కింద పడుతుంది.
వినపడుతుందా? ఇది గట్టిగా మూసేశారా?
గట్టిగా ఇదిగో.
అందరూ చప్పట్లు కొడుతూ ప్రభుకి స్తుతి చెబుదాం. యేసయ్యకి మహిమ కలుగును గాక. దేవనూతల శ్రీనివాసరావు గారు ఎప్పటి నుంచి వినబడదా చెవి?
ఇది 5 సంవత్సరాల నుంచి.
5 సంవత్సరాల నుంచి వినబడని చెవి. కన్ను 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 కూడా, కన్ను చెవి.
కన్నుగా 2
ఆ కుడి కన్ను, అవును కుడి కన్ను కుడి చెవి. 6 సంవత్సరాల నుంచి కనబడదంట, 6 సంవత్సరాల నుంచి వినబడదంట.
వినపడదు.
మన యేసయ్య ఎంత గొప్ప దేవుడో చూడండి.
అవునయ్యా.
ఒకసారి చప్పట్లు కొట్టండి బిగ్గరగా బిగ్గరగా బిగ్గరగా. స్తోత్రములు యేసయ్యా. యేసయ్యకే మహిమ కలుగును గాక. దేవుడు శ్రీనివాసరావు గారిని దీవించును గాక.
మీదే ఊరమ్మా?
దాసరాళ్ళు మాలిపల్లి.
మీ పేరేంటి?
ధనలక్ష్మి.
ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాక అంతకుముందు బలహీనత ఏముంది, ఇప్పుడు ఏం తగ్గింది?
నాకు పెళ్లి కాకముందు దోమ కుట్టింది, 25 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు నాటు మందులు నాటు కట్లు పడితే తగ్గిపోయింది. 2 నెలలు మించి చెయ్యి నొప్పి బయటేసింది. 20 రోజులు మించి చీరాల హాస్పిటల్లో మందులు ఆడుతున్నాను. మందులు తగ్గపోతే స్కాన్ చేయాలమ్మ చెయ్యి అని చెప్పారు. ఎక్కడ ప్రార్థన రాపోయే ముందు కూడా చెయ్యి అంత జాలు. రాత్రి ప్రార్థనలో కూర్చున్నా కూడా చెయ్యి అంత ఒత్తుకుంటా కూర్చున్నాను. నాకు కడుపుకి ఇన్ఫెక్షన్ అయ్యింది, మళ్ళీ అది బయటేసింది. నాకు పనిలో కాలు ఇరిగింది, అది నొప్పిగా ఉంది బాగా 5-6 నెలల మించి. ఇప్పుడు లేదు, నాకు చెయ్యి జాలు లేదు, చేతి నొప్పి లేదు. నన్ను దేవుడు స్వస్థపరచాడు.
అమ్మ కాలు ఎలా ఉంది?
కాలు నొప్పి కూడా లేదు అయ్యగారండి.
ఓ, చేయి జాలు, కాలు నొప్పి రెండు ప్రభు తీసేశాడు.
25 సంవత్సరాలు అవుతుంది.
10 సంవత్సరాల క్రితం వివాహం కాకముందర దోమ కుట్టి ఆ చెయ్యికి బలహీనత వచ్చి తగ్గిపోయిందంట. మళ్ళీ 2 నెలల నుంచి ఆ చెయ్యి జాలు నొప్పి వచ్చేసింది, కాలు కూడా నొప్పి వచ్చేసింది, కడుపులో ఇన్ఫెక్షన్ ఉందంట. అయితే నిన్న కూడా కూడికలో, ఈ రోజు కూడికలో వస్తూ కూడా చాలా ఇబ్బంది పడుతూ వచ్చిందంట. కూడికలో కూర్చుని కూడా చేతులు ఒత్తుకుంటూ కాళ్ళు ఒత్తుకుంటూ ఉందంట. అయితే ఇప్పుడు ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఆ సహోదరి యొక్క కుడి చెవిని కుడి కాలుని ఆయన ముట్టాడు, స్వస్థపడిపోయింది. చప్పట్లు కొట్టండి యేసయ్యకి, చప్పట్లు కొడదాం యేసయ్యకి, యేసయ్యకి మహిమ. Okay, next.
మీది ఏ ఊరమ్మా?
ఈ ఊరు మరుపులో.
మీ పేరేంటి?
అంకమ్మ.
అంతకుముందు ఏ బలహీనత ఉంది, ఇప్పుడు ప్రార్థన చేస్తుంటే అయ్యగారు ఏం తగ్గింది?
వారం నుంచి గుండె నొప్పి వస్తుంది, తగ్గిపోయింది.
గుండె నొప్పి తగ్గిపోయింది వారం నుంచి.
ఇప్పుడు ప్రార్థనకు వచ్చినప్పుడు ఉందమ్మా?
ఉంది.
ఉందా? ఇప్పుడు లేదు, హ్యాపీగా ఉంది, ఇప్పుడు సంతోషంగా ఉంది, అంతే కదా? ఏం పేరమ్మా?
అంకమ్మ.
అంకమ్మ గారు. ఈ తల్లికి వారం నుంచి గుండె ఇబ్బందిగా నొప్పిగా ఉందంట. ప్రార్థనలో కూర్చున్నప్పుడు కూడా అలాగే ఉందంట. అయితే దేవుడి ఈ సమయంలో ఆ తల్లిని స్వస్థపరిచాడు. చప్పట్లు కొట్టి ప్రభువుకి స్తుతి చెప్పండి, చప్పట్లు కొడదాం. యేసయ్యా స్తోత్రం అని చెప్పండి, యేసయ్యా స్తోత్రం అని చెప్పండి చాలు.
మీ పేరేంటమ్మా?
మాది పాండ్రంపురం అయ్యా. పాండ్రంపురం అయితే మేము కాలువ దగ్గర మందిరం దగ్గర ప్రార్థన జరుగుతూనే వచ్చాం. ఇక్కడంటే ఇక్కడి నుంచి అక్కడి నుంచి మేము ముగ్గురు ముసలాళ్ళు నడుచుకుంటూ వచ్చాం. నడుచుకుంటూ వస్తే ఈ కాలు నొప్పి చేసింది అయ్యా. నొప్పి చేసి కూకుంటే నీరసంగా కూకోలేకపోయా. పైకి ఉన్నాడు కదా పాస్టర్ గారు, పైకి లేచి ప్రార్థన చేసుకుంటే బలికానం ఉంది. ప్రభు నాకు తగ్గి నాయన తగ్గి అంటే కురసవారు ఉంది నాయన. అది వారికి నాకు గుండె ఆపరేషన్ చేసుకున్నాను. ఈ కాలు మధ్యలో నొప్పి వచ్చింది. ఆ నొప్పి ఎన్ని మందులు తిన్నా తగ్గలా. ఈ దేవుడి మీద భారం వేసి నా పేరు మరీ మొన్న 5-7 సంవత్సరాలు అయింది నేను మందిరానికి పాండ్రంపురం వచ్చి. పాండ్రంపురమే.
ఏం పేరమ్మా?
మరీ అని పెట్టుకున్నాం.
మరియమ్మ గారు.
బాబేసిన తీసి నాకు మరీ
ఈ తల్లికి ఎన్ని సంవత్సరాల నుంచి కాలు నొప్పులు?
5-6 సంవత్సరాల నుంచి కాలు నొప్పి వచ్చింది.
5-6 సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా కాలు నొప్పి ఉంది,
నడిచేస్తుంటే నొప్పిగా.
అయితే ఇప్పుడు తగ్గిపోయింది అంతేనా? ఒకసారి అదిగో ఆ ముందరకి వెళ్ళు, ఆ ముందరకు నడు, ఒకసారి నడు నడు, వేగంగా నడు, వేగంగా నడు, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నడు నడు. ఇప్పుడు మరలా రండి రండి రండి.
ఇప్పుడు చూసుకో కాలు నొప్పి ఎలా ఉందో. ఇప్పుడు ఎలా ఉంది కాలు నొప్పి?
అట్టనే ఉందయ్యా.
ఎట్లా ఉంది? సర్దుకున్నట్టుందా? చప్పట్లు కొట్టండి ఏసైకి, చప్పట్లు కొడదాం ఏసైకి. దేవుడి తల్లిని దీవించును గాక, ఇంకా సంపూర్ణ ఆరోగ్యము కలుగును గాక. ఆమేన్. నెక్స్ట్.
నా పేరు లలితమ్మయ్యా.
లలితమ్మ, ఏ ఊరమ్మా?
ఈ ఊరే.
ప్రార్థన చేస్తా.
మరుపులు వారిపాలెం.
షుగర్ వచ్చి 3వ సంవత్సరం. ఈ చెయ్యి జాలు, గుండెల దడ, నీరసం వేడక రాలేకపోయా వచ్చేటప్పుడు. ఇప్పుడు నీరసం తగ్గింది.
తగ్గింది.
చేయి జాలు ఎలా ఉందమ్మా?
చెయ్యి జాలు కూడా తగ్గింది.
తగ్గిందా? కాలు
దడ
దడ దడ, గుండెల్లో దడ.
దడ దడ ఇప్పుడు దడ ఎలా ఉంది?
దడ నీరసం.
ఇప్పుడు దడ తగ్గిందా? దడ తగ్గిందా?
చేయి జాలు తగ్గింది, దడ తగ్గింది, ఆ తర్వాత
నీరసం తగ్గింది.
నీరసం కూడా తగ్గింది. మొత్తం తగ్గిపోయినాయి అంటావు.
ఆమేన్.
తగ్గలేదంటే కొడతావు అంతే కదా.
తగ్గిందయ్యా.
తగ్గింది. చప్పట్లు కొట్టండి ఏసైకి, చప్పట్లు కొడదాం ఏసైకి. ఏసైకి మహిమ కలుగును గాక, దేవుడి తల్లిని దీవించును గాక. నెక్స్ట్.
మీదే ఊరమ్మా?
మాది పాండురంగపురం అయ్యా. నా పేరు దేవినమ్మ.
అంతకుముందు ఏం బలహీనత ఉంది, ఇప్పుడు అయ్యగారు ప్రార్థన చేస్తుంది, మీరు ఎలా తగ్గింది?
నాకు గుండె దడ వచ్చిద్ది. గుండె దడ వస్తే ఒళ్ళంతా తిమ్మిరిగాను ఒళ్ళంతా వణుకొచ్చుద్ది. ఇప్పుడు బాగుంది నాకు.
తగ్గింది.
ప్రార్థనలో కూర్చున్నప్పుడు ఇందాక ఎట్లుంది?
అప్పుడు ఉంది కొద్దిగా గుండె దడ.
కొంచెం గుండె దడ ఉంది. ఆ తర్వాత ఒళ్ళంతా మీకు ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. బాగా చెక్ చేసుకున్నారుగా, తగ్గలేదంటే ఊరుకోగా. ఆహా, చప్పట్లు కొట్టండి ఏసైకి, చప్పట్లు కొడదాం ఏసైకి. దేవుడి తల్లిని దీవించును గాక, ఇంకా సంపూర్ణ ఆరోగ్యం వచ్చును గాక.
నడుము నొప్పమ్మా.
మీదే ఊరు?
ఈ ఊరే.
ఈ ఊరు. మీ పేరేంటి?
నా పేరు అద్దరమ్మ.
అంతకుముందు ఏం బలహీనత ఉంది, ఇప్పుడు అయ్యగారు ప్రార్థన చేస్తుంది, ఎలా తగ్గింది?
ఇగో కొంచెం ఉందండి ఈ నడుమి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
అమ్మా
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
3 సంవత్సరాల నుంచి ఉంది.
ఇప్పుడు ఏమైనా
నడుము వచ్చిన నొప్పులకి ఇప్పుడు పడ్డ మందులు కొంచెం కొంచెం
ఇప్పుడు మీకు తగ్గిందా కొంచెం అన్నా? తగ్గిందా?
అనిపించింది అంతే కదా.
అంతే.
నేను ప్రార్థన చేస్తాలే, నీకు పూర్తిగా తగ్గిపోను గాక.
డబ్బులు.
ఆమేన్.
అందరు చెప్పండి, ఈ తల్లికి నడుముల నొప్పులు పూర్తిగా తగ్గిపోను గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. అయితే ఈ తల్లి అప్పుడు చెక్ చేసుకోలేదంట. ఆ 6 సంవత్సరాల నుంచి ఈ ఎడమ చేతి మీద ఇక్కడ గడ్డ ఉంటుందంట, ఈ సైజు గడ్డ, ఈ చేతి మీద ఈ సైజు గడ్డ ఉంటుందంట. అయితే ఆమె ఇంతకు ముందర చూసుకున్నప్పుడు ఆ గడ్డ లేదు, ఆ కణితి పూర్తిగా కరిగిపోయింది. అందరం చప్పట్లు కొట్టి ప్రభువుకి స్తుతి.
సమస్త మహిమ యేసయ్యకే చెందునుగాక. దేవుడు ఈ తల్లిని దీవించునుగాక. ఆమేన్. 3 రోజులు సువార్త ఉజ్జీవ స్వస్థత సభలు జరిగినాయి. ఈ సభలలో ఇప్పుడు సాక్ష్యాలు చెప్పినటువంటి బిడ్డలందరినీ ప్రభు స్వస్థపరిచాడు. మిమ్మల్ని కూడా ప్రభు స్వస్థపరుస్తాడు. మీ విశ్వాసం పెరుగుట కొరకై ఆ సాక్ష్యాలు మీ ముందు ఉంచుతున్నాం. మీరు విశ్వసించి ప్రభు వైపు చూచినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. ఆ తర్వాత ఈ నెలలో 25వ తారీఖు రాత్రి బ్లెస్సింగ్స్ డే ఉంది. దానికోసమే నేను ఫాస్టింగ్లో ఉన్నాను. ఆ రోజున నేను ఎంతమంది వచ్చినా వారందరిపై చేతులు ఉంచుతాను. వారి జీవితాల్లో ఉన్నటువంటి బలహీనతలు, రోగాలు, దరిద్రత ఇవన్నీ కూడా వారిని విడిచి పారిపోతాయి. ఇది సంవత్సరంలో 2 సార్లు జరిగేటువంటి కూడిక. మీకు ఎవరికైనా ఆశ ఉంటే, ఇబ్బందులుంటే మీరు కూడా రావచ్చు.